Hi అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఈజీగా సమ్మర్ స్పెషల్గా lassi ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తాగుతారు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ lassi కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా చిక్కటి కమ్మటి పెరుగును తీసుకోండి. పుల్లటి పెరుగు కాదండి. సో కమ్మటి పెరుగు వేసుకున్న తర్వాత ఇందులోకి మన స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా షుగర్ అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని ఒక పావు టీ స్పూన్ వేసాను. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాచీ పౌడర్ స్కిప్ చేయొద్దు. సో ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు ఐస్ క్యూబ్స్ని వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. సో ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి మనకి ఇలా ఉంటుందన్నమాట తిగ్గా. సో ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకుని అందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న lassi ని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం ఇలాచీ పౌడర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ స్ప్రింకిల్ చేయడం వల్ల తాగేటప్పుడు ఫ్లేవర్గా చాలా బాగుంటుంది. సో పైనుంచి కొంచెం మళ్ళీ మీగడ ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకొని పైనుంచి మళ్ళీ ఇలాచీ పౌడర్ వేసుకొని సన్నగా చాప్ చేసుకున్న బాదం పప్పును కానీ మీకు దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. చాలా ఈజీగా ఇంట్లోనే అన్నీ ఇంట్లో ఉన్న వాటితో basic lassi అయితే తయారు చేసేసుకున్నాం కదా. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఎండలో వెళ్ళొచ్చిన వాళ్ళకి ఇలా ఒక గ్లాస్ చేసి ఇవ్వండి. చాలా చాలా ఎనర్జీ కూడా వస్తుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి మీరు కూడా ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ healthy రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.